Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తణుకులో భక్తి శ్రద్ధలతో హరేకృష్ణ మహోత్సవం. శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవాల్లో భాగంగా తాడేపల్లిగూడెం ఇస్కాన్ ఆధ్వర్యంలో తణుకులో భక్తి శ్రద్ధలతో హరేకృష్ణ మహోత్సవం నిర్వహించారు. ISKCON Tadepalligudem Incharge Muralinath Shyam Dasa ఆధ్వర్యంలో స్థానిక కమ్మ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న సేవల్ని కొనియాడారు. ఈ మహోత్సవంలో హరినామ సంకీర్తన, ప్రవచనం, జప మెడిటేషన్, శ్రీ రాధాకృష్ణుల మహా అభిషేకం, చప్పన భోగ సమర్పణ, మహాహారతి, మహాప్రసాద వితరణ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ఒక చక్కటి వాతావరణంలో ఇక్కడ మనకి ఇటువంటి ఒక మంచి పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ISKCON Tadepalligudem incharge గారు అయినటువంటి దాస్ గారు ఈరోజు ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. కృష్ణనామ జపంతో ఒక మంచి వాతావరణంలో, ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఇస్కాన్ వారు చేస్తున్నటువంటి సేవలు ఈ సనాతన ధర్మ ప్రచారంలో భాగంగా అనేక సంవత్సరాలుగా 1966లో న్యూయార్క్లో మొదటిగా ఇస్కాన్ని ప్రారంభించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 100 దేశాల్లో 800 దేవాలయాల్ని ఏర్పరిచి ఈరోజు ఈ ప్రచారాన్ని చేస్తూ భక్తులందరినీ కూడా ఈ యొక్క ధర్మాన్ని కాపాడే విధంగా, మన భగవద్గీత ప్రాధాన్యతను తెలియజేసే విధంగా ఇస్కాన్ చేస్తున్నటువంటి సేవలు, ఈ సంస్థ చేస్తున్నటువంటి సేవలు చాలా ప్రశంసనీయమని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కేవలం ఈ ప్రచారమే కాకుండా కమ్యూనిటీ సర్వీసెస్లో కానీ, ట్రస్టుల ద్వారా ఈరోజు గోశాలలు నిర్వహించడం కానీ, టెంపుల్స్ నిర్వహించడం కానీ, కమ్యూనిటీ సర్వీసెస్ చేయడం కానీ, ఈ విధంగా ఎక్కడ ఇస్కాన్ సంస్థలు ఉంటే అక్కడ ఈరోజు అనేక విధాలుగా సేవలు అందించడం చాలా సంతోషం. మన దగ్గరలో ఉన్నటువంటి రాజమండ్రి, అదేవిధంగా తాడేపల్లిగూడెంలో కూడా ఇస్కాన్ సంస్థలు ప్రారంభించారు. తణుకులో కూడా ప్రారంభించే విధంగా ఆ భగవంతుడు ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడ ఇస్కాన్ దేవాలయానికి వెళ్ళినా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఒక మానసిక ఉల్లాసం, ఒక పాజిటివ్ వైబ్రేషన్తో మనందరం కూడా బయటకు వస్తాం.